హాయ్ అండి. ఇప్పుడు దోశకి పెసలండి, ఇగో నల్ల పెసలు ఒక గిద్ద పోసానండి దీనిలో. అలాగే కొంచెం పచ్చిపప్పు గింజలండి, ఒక అర గ్లాసు బియ్యం అండి. సమ్మర్ కదా ఇప్పుడు, అన్నీ నూనె వస్తువులు బాగా తినకూడదు, అందుకని ఈ దోశలు వేసుకుని తింటే చాలా మంచిది. దోశ ఆవిటి కూడా అన్నీ వస్తాయండి దీంట్లో. ఇదిగోండి మినపప్పు, ఇవి పచ్చిపప్పు, నల్ల పెసలు, కొంచెం బియ్యం, అర గ్లాసు మినపప్పు, ఒక ముప్పావు గ్లాసు పెసరపప్పు, పెసరపప్పు కాదండి సారీ, పెసలు, నల్ల పెసలు పోసి ఇలా వాటర్ పోసి నానబెట్టుకున్నామండి. ఇట్లా నానబెట్టుకున్న తర్వాత ఇవి నానినాక మనం మిక్సీ జారాలో వేసుకున్నాం. ఇట్లా నానబెట్టుకోండి. దోశ కానీ మన ఆవిటికుడం లాగా వేసుకోవడానికి కానీ, నేనైతే ఆవిటికుడం లాగా వేసుకుంటానండి. ఇప్పుడు చూపిస్తాను మీకు. చాలా బాగుంటుంది. ఈ ఎండాకాలం చల్లదనంగా ఉంటుంది తినడానికి కూడా. ఆయిలీ ఫుడ్లు అవి తినకుండా హెల్తీగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకుందామండి. ఇట్లా నానబోసాను ఇప్పుడు. హాయ్ అండి, ఇగో ఇలా వస్తాయి నానితే మొత్తం. నేను మన నానబెడతా చూపించా కదా మీకు. ఇగో నానిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం మనం. మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ వేసుకోవాలండి. ఇగండి పచ్చిమిర్చి నాలుగు కట్ చేసి వేసుకున్నాను నేను. ఈ అల్లం పీసులు అండి, ఇవి కూడా దానిలో వేసాను. వేసుకుంటే బాగుంటుందండి. దాంట్లో కొంచెం రాళ్ళు ఉప్పు వేసాను. ఇప్పుడు మిర్చి వేసుకుందామండి. ఇక ఇదిగోండి మెదిగిపోయింది ఇలాగా, అది ఆ విధంగా వచ్చేసిద్దండి. ఎందుకంటే మనం పొట్టు తీయలేదు కదా, ఈ పెసలు ఉంటాయి కదండి, పొట్టు ఉంటుంది కదా, అందుకని అట్లా వస్తుంది కలరు. పొట్టుతో అలా వేసుకుంటేనే చాలా మంచిదండి. పీచు పదార్థాలు తింటే మనకి ఎండాకాలం చలవ కదా, పెసలు చాలా ఆరోగ్యంగా ఉంటాయండి. ఇప్పుడు గిన్నెలోకి వేసేసుకున్నాం. ఇది కొంచెం వాటర్ పోసుకున్నాం దీనిలో, గట్టిగా ఉంది కదా, పోసుకుని దీంట్లో పోసేసుకున్నాం. ఇక ఇదిగోండి జీలకర్ర కొంచెం వేసుకున్నాం దీనిలో. కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి దీంట్లో కలిపేసుకున్నాం. ఇక ఇలా కలుపుకుంటే చాలండి. అలాగే దాంట్లో అల్లం ముక్కలు పచ్చిమిర్చి వేసాం కాబట్టి అవసరం లేదు. జీలకర్ర ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే చాలండి. ఇప్పుడు ఇది వేసుకున్నాం. ఇప్పుడు పాన్ పెట్టుకున్నాం పొయ్యి మీద, పొయ్యి వెలిగించుకుని కడాయి పెట్టుకున్నాం.
కొంచెం ఆయిల్ వేస్తున్నాను, ఎక్కువ అవసరం లేదండి దీనికి. ఆయిల్ ఎక్కువ వాడుకోవద్దు, ఎండాకాలం కదా, ఆయిల్ లేకుండా వేసుకోవాలి. ఇది కొద్దిగా దానిలో వేసి కొంచెం అలా చుట్టూ అయిన దాకా కొంచెం అలా తిప్పుకుందాము. కళాయికి అంతా అయిద్ది కదా. ఇదిగండి, ఇట్లా పోసేసుకోవాలి మనం. ఇలా పోసేసుకుంటే అట్లాగా మందంగా వేసుకోవాలండి. కొంచెం మందంగా వేసుకుని ఇలాగ సరి చేసేసి దీన్ని ఇట్లానా ఇంకా ఇప్పుడు మూత పెట్టుకుందామండి. ఇక మనం అలా ఇది పెట్టుకుందామండి. అట్టు పెన్ను దోశ కూడా పోయొచ్చండి దీన్ని. ఇప్పుడు దోశకి ఇది పెడుతున్నాను. దోశ కొంచెం దీంట్లో ఒక్క రూపాయలు వేసుకున్నామండి, చుట్టూ అంటుకోకుండా ఉండటానికి కొద్దిగా అది అలా వేసుకుందాము. ఎక్కువ అవసరం లేదండి, అలాగా కొంచెం వేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. కొద్దిగా సిమ్ములో ఉడకాలండి. ఇవి సిమ్ములో ఉడికితే బాగుంటుంది. ఇదిగండి, దీనిపైన దోశ వేస్తున్నాను. అదే పిండితో దోశలు వేసుకోవచ్చు, అలాగా ఆవిటి పడవం లాగా కూడా వేసుకోవచ్చు మనం. చాలా బాగుంటుందండి ఇది. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఇది దోశ కదా, దోశ మీదకి కొంచెం ఆయిల్ పట్టిద్ది. ఇది ఆయిల్తో వేసుకోవచ్చు. ఓకే ఓకే అండి, ఇదిగో చూడండి ఎలా ఉడికిందో, చక్కగా కాలిందండి అడుగుని. ఆయిల్ వద్ద లేకుండా చూడండి ఎంత బాగా కాలిందో. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుందాం అండి కొంచెం సేపు. అటువైపు కూడా కాలాలి కదా బాగా, చూద్దామండి. ఇక దోశ కూడా ఇటు కాలిందండి బాగా. ఇటువైపు తిప్పాను, అటు కూడా కాలనిద్దాం. ఇదిగోండి, ఇటువైపు కూడా తిప్పాం కదా, కాలిపోయింది దోశ. అటు కూడా కొంచెం కాల్చుకుందాం. ఇవి నేను ఉల్లిపాయలు కలిపాను కాబట్టి కొంచెం మందంగా వచ్చిందండి. అదే ఉల్లిపాయలు లేకుండా మీరు వేరేగా పోసేసుకుంటే ఎంత పలసగా కావాలన్నా వస్తుందండి దోశ ఇది. నేను ఉల్లిపాయ ముక్కలు వేసేసా కదా ఆవిడ కుడింగానే, అందుకని అలా వచ్చింది. దాన్ని ఆవిడ కుడిలాగా అనుకోవచ్చు మనం, దిబ్బరొట్టెలాగా అనుకోవచ్చు, అలా వేసుకోవచ్చు అనమాట మందంగాను. ఇదైతే దోశ అండి. ఇలా వేసుకోండి దోశలు అయితే. ఉల్లిపాయ కలుపుకొని వేసుకోండి, చాలా బాగా వచ్చింది. ఇంకా పలసగా నేనైతే ఉల్లిపాయ కలిపిందని వేసానండి. ఓకే అండి, ఇప్పుడు ఇది చూద్దాం రెండో వైపు కూడా. ఇదిగోండి, చూసారా ఎంత చక్కగా కాలి, అసలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. కాలిపోయి ఇలా మూత పెట్టి ఇట్లా కాల్చుకోవాలండి దీన్ని. చాలా బాగా వచ్చిందండి. ఈ విధంగా చేసుకోండి. ఈ సమ్మర్లో చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది.
ఇట్లా చేసుకుని తినండి. దీనిలో నేనైతే ఇదిగో అల్లం చట్నీ అండి. ఇది నేను ఇంట్లో తయారు చేసుకుని ఉంచుకుంటాను అల్లం చట్నీ ఎప్పుడు నిలవగా. ఆ అల్లం చట్నీతో వేడి వేడిగా తింటుంటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. మామూలు చట్నీ చేసుకోవచ్చు, దీనిలో ఇది తినొచ్చు. పచ్చిమిరకాయ టమాటా పచ్చడి బాగుంటుంది, ఏ పచ్చడైనా చట్నీ అయినా బాగుంటుందండి. దీనిలో చాలా బాగుంటుంది, హెల్దీ ఫుడ్. ఇలా దోశ వేసుకుని తినండి మీరు కూడా, చాలా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తగా మా ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.